కోటి ఏకాదశి నాడు జరిగేటటువంటి క్రతువులలో ఒక భాగంగా ద్వార దర్శనము ఇది మళ్ళీ సంప్రదాయంలో ఒక్క వైష్ణవ దేవాలయాల్లోనే అసలు ఇంకా నేను పరమ సత్యం చెప్పవలసి వస్తే ఇది యథార్థమనకు ఒక్క శ్రీరంగ క్షేత్రమునకే సంబంధించి అందుకే ఉత్తర ద్వారం తీయడం అన్నది ఒక్క శ్రీరంగ క్షేత్రానికే ఉంది అసలు నిజానికి మిగిలిన క్షేత్రాల్లో ఉత్తర ద్వారాలు తీడాలనే మాటలు లేవు కాలక్రమంలో ఏమైందంటే అందరూ శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళి ఇన్ని కోట్ల మంది ఉత్తర ద్వార ప్రవేశం చేయలేరు కాబట్టి కొంతలో కొంత ఎక్కడ ఉన్న విష్ణు క్షేత్రాన్ని అక్కడే శ్రీరంగ క్షేత్రంగా భావన చేసి రంగనాథుండి స్మరిస్తూ ఉత్తర ద్వారంలోంచి వెడతారు ఉత్తర ద్వారంలోంచి ఆ రోజున శ్రీ మహావిష్ణువు ఏమీ చెయ్యలేని వాడు అన్ని విధాలా ఇంకా అసలు నేను ఈశ్వర ఏమీ చెయ్యలేను నువ్వే నాకు ఆధారం నువ్వే నన్ను తీసుకుపో అన్నవాడిని ఉత్తరద్వారం తెలిసి తనతో తీసుకుపోతాడు ఉత్తరద్వారం తీస్తే మీరు ఎటువైపు పెడతారు ఉత్తరానికి వెడతారు కదండి ఉత్తరద్వారం ఎందుకు దక్షిణ ద్వారం తీయకూడదా తూర్పు ద్వారం తీయకూడదా తూర్పు మంచిది కదా మరి ఉత్తరద్వారం ఎందుకు అంటే మీరు యథార్థాన్ని గమనిస్తే ఉత్తరాన్ని ఏముంటుందో తెలుసండి హిమాలయాలు ఉంటాయి ఉత్తరాన కైలాసం ఉంటాయి ఉత్తరానం మృత్యం పరమేశ్వరుడు ఉంటాడు ఉత్తర దిక్కుకి ప్రయాణం చెయ్యడం అంటే దక్షిణ దిక్కుకి ప్రయాణం ఆగిపోదు దక్షిణ దిక్కుకి ఏది వెళుతుందంటే శ్మశానం ఉంటుంది దక్షిణ దిక్కున ఎన్ని కోట్ల జన్మలెత్తినా ఆఖరికి శరీరం వెళ్ళిపోయేది అక్కడికి ఎవడు ఈశ్వరుడితో పాటు ఉత్తినే ఉత్తరద్వారం నుంచి వెళ్ళడం కాదు అసలు నిజంగా ఉత్తరద్వారం నుంచి వెళ్ళడం అంటే ఏమిటో అండి ఈశ్వరుడి పల్లకి వెళ్ళి పల్లకీ వెంట వీళ్ళు వెళ్ళాలి అసలు శాస్త్రం అది ఈశ్వరుడికి ఆ రోజున అర్చన చేసి పల్లకీ పట్టుకుని పల్లకీని తీసుకెడతారు ఉత్తరద్వారం నుంచి ఆయనతో వెళ్ళాలి నువ్వు తినే నుంచి వెళ్తే నీకే వస్తుంది ఆయన లేని ఉత్తర నుంచి వెళ్ళాలి అనుకోవాలి అవవా అసలు నిజంగా వెళ్ళవలసింది ఏమిటంటే ఈశ్వరుడితో వెళ్ళాలి కనీసంలో కనీసం నీ బాధ్యత ఏమిటి ఉత్తరధారంలో నువ్వు వెళ్ళాలనుకుంటే ఈశ్వరుడితో వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలో నువ్వు అలా వెళ్ళాలి ఈశ్వరితో వెళ్ళేటప్పుడు వెళ్ళేవాడు ఎలా వెళ్ళాలి వైదికంగా వెళ్ళాలి పైన చొక్క బలీను ఏమీ లేకుండా ఉత్తరీయాన్ని మాత్రమే కప్పుకొని పంచ గోచీ పోసి కట్టుకోకుండా వెళ్ళకూడదు గోచీ పోసి కుర్చీళ్ళు పెట్టుకుని వెనక్కి దోపుకోకుండా విడితే మహాపాపం వేదం పటకబం చెప్తోంది కాబట్టి కుర్చీళ్లు పెట్టి గోచీ పోసి వెనక దోపి అన్నీ విప్పి ఉత్తరీయం వేసుకొని ఎవరి సంప్రదాయానుసారం వారు తిలక ధారణ చేయాలి నీకు ద్వార్శనాములైతే దాశనామములు నాకు విభూతి ధారణ ఎలా చెప్తే నేను విభూతి ధారణ నేను చేసి శ్రీరంగనాథుడితో కలిసి ఆయన పల్లకీతో నేను ఉత్తరద్వారంలోంచి మౌనంగా కానీ భగవన్నామని చెప్తూ కానీ ఆయన వెంట విడితే నా ప్రాణోత్క్రమణం అయినప్పుడు కూడా ఆయన నన్ను అలాగే తీసుకెళ్తాడు ఉదారుడై నన్ను నమ్మి శాస్త్రం నమ్మి నాతో రోజు వచ్చాడు కాబట్టి ఇప్పుడు అలాగే తీసుకెడతానని ఉత్తరద్వారం నుంచి తీసుకెడతాడు ఇది ఇక ఏమీ చెయ్యలేను నాకేమీ చేత కాదన్నవాడైనా కనీసం చెయ్యాలి ఏమీ చేతకాని వాడన్నా చెయ్యాలి ఈశ్వరాన్ని నాకు ఏం చేతనైనది నేను అన్నీ చేసేస్తానని ఇది మాత్రం మానేస్తాను అన్నవాడన్నా చెయ్యాలి అందుకే శివాలయంలో ఎందుకు ఉండదో తెలుసా అండి నుంచి వెళ్ళేది అక్కడికే కాబట్టి ఇంకా మళ్ళీ శివాలయంలో ఉత్తరద్వారం ఎందుకు అంత శివకేశవ అభేదంగా ఉంటుంది ముక్కోటేకాదశి యథార్థం యథార్థమునకు కాబట్టి ముక్కోటేకాదశి తిథి ఏకాదశి తిథి అంత గొప్పవై ఉంటాయి అందుకని ఉత్తరద్వార ప్రవేశం చేస్తారు